మన సబ్స్క్రైబర్ పెట్టిన కామెంట్ చూపిస్తా. నిజంగా గుండె ఎవడో వచ్చి పట్టుకుని పిండేసినట్టు ఉంటుంది అంటారు చూసా, నాకైతే అలా అనిపించింది. చాలా పెద్ద కామెంట్ ఇది. ఓపిక్గా వినగలిగితే నీ జీవితంలో కూడా ఖచ్చితంగా ఏదో ఒక మూమెంట్లో ఆ బాధ, ఉక్రోషం నువ్వు కూడా అనుభవించే ఉంటావు. ఖాళీగా ఉంటే మాత్రం వీడియో చూడడానికి ట్రై చేయి, లేదంటే ఇప్పుడు ఆఫ్ చేసేసి ఖాళీ అయిన తర్వాత ప్రశాంతంగా వీడియో చూడు. ఫస్ట్ ఆ కామెంట్ ఏంటో చూపిస్తా. కామెంట్ చేసిన అతని పేరు ఏంటంటే సబ్స్క్రైబర్, మన subscriber Arjun K double three six eight తన ఐడి. నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో కామెంట్ పింగ్ చేశాను. ఇదిగో కామెంట్. సో కామెంట్ ఏంటంటే అతని ఏజ్ థర్టీ ఇయర్స్ అంట. సో అదే ఊళ్ళో పుట్టాడు, అదే ఊళ్ళో పెరిగాడు. కానీ ఏదైనా ఒక చిన్న పార్టీ చేసుకున్నప్పుడు, ఎక్కడికైనా గ్యాదర్ అయినప్పుడు, లేదంటే ఫ్రెండ్స్లో ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మనోడిని పూర్తిగా అవాయిడ్ చేస్తారంట. అసలు పూర్తిగా పక్కన పెట్టేస్తారంట. ఎందుకయ్యా అంటే దానికి రీజన్ లేదు. ఇంకోటి ఏంటంటే ఈ అబ్బాయి సింగిల్ పేరెంట్. అంటే తిను చిన్నప్పుడు ఉన్నప్పుడే వాళ్ళ ఫాదర్ వెళ్ళిపోయారు. సో వాళ్ళ మదరే పెంచారు. మరోవైపు చుట్టాలు చుట్టాలు కూడా వీళ్ళిద్దరిని, వీళ్ళ మదర్ని తిన్ని మినిమం దేకను కూడా దేకరంట, అస్సలు పట్టించుకోరంట. సో ఇక్కడ ఫాల్ట్ ఎక్కడొచ్చింది అంటే మనోడు అంటున్నాడు, అన్న మా మదరు నేను చాలా ఫ్రాంక్గా మాట్లాడతాం, ఏదున్నా సరే డైరెక్ట్ చెప్పేస్తాము, అదే నచ్చట్లేదన్న జనానికి. పోనీ నచ్చట్లేదు కదా, మమ్మల్ని మమ్మల్గా బతకనివ్వచ్చు కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారు, ఏదైనా చేసినప్పుడు మమ్మల్ని పిలవరు, కానీ వాళ్ళకి ఏమన్నా అవసరం వచ్చినప్పుడు మాత్రం నాకు ఫోన్ చేస్తారు. అది మనీ విషయంలో కావచ్చు, లేదంటే కనుక ఏదైనా నా నుంచి ఏమన్నా చేయగలిగే హెల్ప్ కావచ్చు, దానికి ఫోన్ చేసిన వాళ్ళు మరి వాళ్ళు ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు నేను వాళ్ళల్లో ఒకనే కదన్నా, నన్ను ఎందుకు పిలవరు అని అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే మనోడు చాలా స్పీడ్ అండ్ క్విక్ లెర్నర్ అంట, చాలా టాలెంటెడ్ అన్న. నేను బేసిక్గా ఇప్పుడు ఒక నార్మల్ జాబ్ చేస్తున్నా, గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. అది కూడా ఎందుకంటే మా సైడు గవర్నమెంట్ జాబ్ ఉంటేనే పిల్లనిస్తాను అంటున్నారు, లేదంటే పిల్లని ఇవ్వను అంటున్నారు. సరే ఇంత మెచ్యూర్గా మాట్లాడుతున్నాడు కదా, మనోడు ఏంటి పెళ్లి గురించి జాబ్ అంటున్నాడు అని ఎక్కడో డిస్కనెక్ట్ అయ్యా నేను. కానీ తను మాట్లాడిన తర్వాత మాటలు చూస్తే నిజంగా నాకు మెంటల్ వచ్చింది. ఏమన్నాడు తెలుసా, అన్న ఇప్పుడు మా ఫ్రెండ్స్ పట్టించుకోవట్లేదనో, లేదంటే మా రిలేటివ్స్ పట్టించుకోవట్లేదనో, ఇదంతా అస్సలు నాకు జుజుబి అన్న, ఇది కాదు మ్యాటరు. నేను గవర్నమెంట్ జాబ్ గురించి ట్రై చేయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు నన్ను కష్టపడి పెంచింది మా అమ్మ. సో నాకు పెళ్ళి అవ్వట్లేదని, లేదంటే నా కొడుకు ఒక రెస్పెక్ట్ లేదు, ఎవరో పట్టించుకోవట్లేదు, పోన్లే నేను ఎలాగ నా నా లైఫ్ అయిపోయింది, కనీసం ఈడికైనా రెస్పెక్ట్ దొరకాలి అని మా అమ్మ ఇన్నర్గా బాధపడుతుందన్న, అది నాకు తెలుస్తుంది. తను నాకు చెప్పలేకపోతుంది కానీ నాకు తెలుస్తుంది.
అని చెప్పి తను రాసుకొచ్చాడు. నాకు ఆ రెండు లైన్లు చదివిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఒక థర్టీ ఇయర్స్ ఏజ్లో తను రాసిన కామెంట్ విధానం చూస్తే వాళ్ళ మదర్ ఎంత బాగా పెంచారు అనేది నాకు అర్థమైంది. సో తన టార్గెట్ ఏంటంటే ఒక చిన్న జాబ్ చేసుకుంటూ గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే పెళ్ళి అవ్వాలి, పెళ్ళి అయితే వాళ్ళ మదర్ హ్యాపీ. పెళ్ళి అయిన తర్వాత ఆ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూనే తన ఫైనల్ గోల్ ఏంటంటే ఒక మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలనంట. టాప్ క్లాస్ బిజినెస్ మ్యాన్. ఎలా అవుతాడో తెలియదు కానీ అవుతాడంట. ఇవన్నీ చెప్పుకొచ్చి మన సొసైటీలో ఎవరిని ఎవరు పట్టించుకునే ప్రసక్తి లేదు, కానీ మేము ఎంత క్లారిటీగా ఎంత హానెస్ట్గా ఎప్పుడైనా ఎవరన్నా కావాల్సిన మాకు ఉన్న దాంట్లో మేము ఏదో సహాయం చేసి మేము ముందుకు వచ్చినా సరే ఎందుకు మమ్మల్ని ఎవడో పట్టించుకోవట్లేదు అని మనోడు అడిగాడు. అందుకని నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడైనా సరే మన సొంత అభిప్రాయం ఓపెన్గా చాలా పీస్ఫుల్గా ఎవడేమనుకున్నా పర్లేదు అని మన మనసులో ఏదైతే ఉందో అది పైకి చెప్పేస్తామో ఆడు ఖచ్చితంగా లోక విరోధి అవుతాడు. ఒక పది మంది ఫ్రెండ్స్ ఉన్నారబ్బా, దాంట్లో ఒకడో ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఏదన్నా అడిగితే, ఒపీనియన్ అడిగితే ఇది బాగాలేదురా, ఇది వర్కౌట్ అవ్వదు అని చెప్పేశారనుకో, ఆ మిగతా ఎనిమిది తొమ్మిది మందికి అది నచ్చదు. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారు. సో దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. వీడు ఒక్కడే పెద్ద తోపులో బిహేవ్ చేస్తున్నాడు, మనందరం ఇంతమందికి నచ్చింది వాడు ఒక్కడికే నచ్చలేదు, ఆడి కొళ్ళు కొవ్వు ఎక్కువ, ఎక్స్ట్రాలు ఎక్కువ, ఏదో ఒకటి మాట్లాడుకుంటారు ఇంకా. ఎందుకంటే వాళ్ళు అక్కడి వరకు ఆలోచించగలుగుతున్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయం వాళ్ళది తప్పులేదు. అలా అని నీకు చెప్తున్నా, ఎప్పుడూ కూడా నీ ఇన్నర్ ఫీలింగ్ని, లేదంటే నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో, నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో అది చెప్పడం మానేసావంటే మాత్రం ఆ రోజుతో నువ్వు చచ్చిపోయినట్టే, వేస్ట్ ఇంకా. ఎందుకంటే ఇప్పుడు తినే పెట్టాడు, తిన కామెంట్ పెట్టాడు అర్జున్. అర్జున్ అదే అన్న, నాకు ఎవడేమనుకున్నా పర్లేదన్నా, నా బతికేదో నేను బతుకుతున్నా, ఈ కామెంట్ పెట్టడానికి కూడా రీజన్ ఎందుకంటే ఏంటంటే ఎందుకు ఎలా ఉంటున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అలాగే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇరవై మంది ఉన్నప్పుడు ఆ ఇరవై మందిని తీసుకున్న ఏదో ఒకడో ఇద్దరు తీసేసుకున్న నిర్ణయాలకు మిగతా వాళ్ళు అందరూ ఎందుకు తల ఊపేస్తారంటే, ఏ ఎందుకులే మనకి ఎందుకులే, పోన్లే ఆ టైంకి వెళ్ళి వచ్చేయచ్చు, పోన్లే అదేదో చేసి పెట్టేయచ్చు. ఒకవేళ మనం ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే రేపొద్దున మనకు అవసరం వచ్చినప్పుడు ఆడు నాకు ఉపయోగపడ్డేమో, లేదంటే మనల్ని దూరం పెట్టేస్తారేమో, లేదంటే మనల్ని ఇంకోటి చేస్తారేమో ఇంకోటి చేస్తారేమో అని ఆ భయాలు, ఆ అన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది చూసావా, ఆ ఫీలింగ్ వల్లే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవడైనా ఒకడు ఓపెన్గా నిర్ణయం చెప్పినప్పుడు ఆ నిర్ణయాన్ని ఎవడు తీసుకోలేడు. అందుకని ఏంటంటే ఓకే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళవి, ఓకే వదిలేసి నువ్వు ఏంటి, నీ మనసు ఏం చెప్తుంది, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పలేని రోజు నువ్వు కూడా అందరితో పాటే కలిసిపోతావు. అంటే వాళ్ళు వేరు నువ్వు వేరు అని కాదు. నీ ఇప్పుడు నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు నీకు చికెన్ తినాలని లేదు, తింటే వామిటింగ్స్ వస్తాయి, అయినా సరే నువ్వు తింటావా? తినవు కదా. ఇది అంతే. నీకు ఒకటి నచ్చలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది మొహం మీద చెప్పగలిగే ధైర్యం ఉంటేనే నువ్వు హ్యాపీగా బ్రతుకుతున్నట్టు.
ఇంకోటి ఏంటో తెలుసా, చాలామంది సోది కబుర్లు చెప్తారు, ఏంటి ఈ సమాజం నన్ను వెలివేసింది, సో నా బతికే ఎందుకు ఇలా అయిపోయిందని పోరు మన కూర్చుని ఏడుస్తారు కదా. వాళ్ళకి మనోడు అర్జున్ చాలా ఇన్స్పిరేషన్. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు తనకి సొసైటీతో సంబంధం లేదని డైరెక్ట్ చెప్తున్నాడు. అన్న ఎవడు ఏమనుకున్నా ఎవడు అవాయిడ్ చేసినా నాకు సంబంధం లేదు, జస్ట్ ఇలా ఉంది ఫ్యాక్ట్ అని చెప్పడానికి నేను కామెంట్ పెట్టాను. ఫ్రెండ్స్ పట్టించుకోకపోయినా రిలేటివ్స్ పట్టించుకోకపోయినా నాకేం ఫరక్ పడదు, కానీ నేను మా మదర్ కోసం, మా మదర్ ఫేస్లో నేను ఆ బాధ చూశాను, ఆ బాధను నేను తీసేయాలి. ఆ బాధ తీసేయాలంటే ఖచ్చితంగా నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, పెళ్లి చేసుకోవాలి, అప్పుడు మా మదర్ హ్యాపీ. తర్వాత నేను ఏం చెయ్యాలో నాకు తెలిసి క్లారిటీ ఉందని చెప్పాడు. అలా ఉండాలంటున్నాను నేను. అంతేగాని ఈ సమాజం ఇలా అయిపోయింది నన్నే వెలేస్తుందని చెప్పేసి కక్ష కట్టేయడం, వాళ్ళ మీద పగబట్టేయడం అదంతా అవసరం లేదు. ఇంకోటి ఏంటో తెలుసా, వర్స్ట్ థింగ్ తన లైఫ్లో రిలేటివ్స్. వాళ్ళు అంటున్నారంటారా తాడి పెరిగినట్టు పెరిగావు, ఇంకా పెళ్లి చేసుకోవా, ఇంకా పెళ్ళి అవ్వలేదా, అది ఇది అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ కనీసం వాళ్ళు ఒక సంబంధం తీసుకొచ్చి, ఇరే మీ ఫాదర్ లేరు కదా, ఈ అమ్మాయి నీకు సెట్ అవుద్దిరా, మీ అమ్మకి నీకు సెట్ అవుద్ది, మంచి అమ్మాయి, నువ్వు కష్టపడేవాడివి, చాలా తెలివైనవాడివి కదా, చాలా స్పీడ్గా నేర్చుకుంటావు, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా ట్రై చేస్తున్నావు కదా, ఈ అమ్మాయిని చేసుకోరా అని వాళ్ళ రిలేటివ్స్లో ఒక్కడు కూడా చిన్న చిన్న ఒక్క రిఫరెన్స్ కూడా తీసుకురావట్లా. ఏమీ చేయకపోగా వాళ్ళ అమ్మని కనిపించినప్పుడల్లా మీ ఓడికి ఇంక పెళ్లి చేయవా, తిరుగుతున్నాడు అలాగా చిన్న చితక జాబులు చేసుకున్నావు, ఈ జాబ్ చేసిన టైంలోనే ఏదో ఒకటి ముడెట్టేయాలి అంటున్నారు. కానీ అవి ఎలా ముడిపెట్టాలి, ఇలా చేద్దాం అలా చేద్దాం అని వచ్చి ఎవడన్నా కూర్చుని మాట్లాడుతున్నాడంటే ఎవ్వడూ మాట్లాడట్లేదంట. దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది, నీకు వెనకాల ఎవడో లేడు అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు ఎప్పుడైతే డీప్ షిట్ ఇక్కడ బురద గుంటలో రుచిలో ఉంటావో అప్పుడు తెలుస్తుంది. అదే మనోడి దగ్గర వాళ్ళ ఫాదర్ ఉండి, లేదు వాళ్ళ ఫాదర్ లేకపోయినా ఒక రెండు కోట్లు మూడు కోట్లు ఆస్తుంది అనుకో, సంబంధాలు వీళ్ళు చూడక్కల, ఈ చుట్టాల పిల్లల్ని తీసుకొచ్చేస్తారు, మేనగోళ్ళని లేదంటే మరదలని, బీరకాయ పీస్ సంబంధం అని తీసుకొచ్చేసి, అసలు ఈ జాబ్ ఎందుకు, శుభ్రంగా మనకి ఇది ఉంది కదా చేసుకోవచ్చు కదా, మంద కూడా ఉంది ఒక రెండు ఎకరాల పొలం, ఏదన్నా బిజినెస్కి ప్లాన్ చేస్తాడేమో చూడండి అని చెప్పి వాళ్ళు అప్పుడు సలహాలు ఇస్తారు. నీకేం లేనప్పుడు ఎవడో సలహాలు ఇవ్వడు, నీకు తీసుకొచ్చి పిల్లని తీసుకొచ్చి సంకన కూర్చోబెట్టి తీసుకెళ్ళి బాబు పెళ్లి చేసుకోబని ఎవడో అండు. ఒకటి చెప్తున్నా, ఎప్పుడైతే మొహం మీద మాట్లాడి నిజాయితీగా నవ్వగలుగుతాడో ఆడు ఎవ్వడికీ నచ్చడో. ఎందుకంటే ఒక ఇద్దరో ముగ్గురో నలుగురో తీసుకున్న నిర్ణయాన్ని ఒక వంద మంది ఊకొట్టేస్తేనే ఇక్కడ నచ్చుతుంది. ఆ వంద మందిలో ఎవడైనా చెయ్యి ఎత్తి నాకు డౌట్ ఉంది అన్నాడు అనుకో, అండ్ అందరూ ఎర్రి పప్పలా చూస్తారు. వాళ్ళకి తెలుసు ఆ డౌట్ కరెక్ట్, అది కరెక్ట్గానే మాట్లాడాడని. కానీ మిగతా ఎనభై మంది ఆడికి సపోర్ట్ చేయరు. ఎందుకంటే సపోర్ట్ చేస్తే అమ్మో రిస్క్ మనకే, మనకెందుకు మనకెందుకు ఈ ఈ గంట సేపు సైలెంట్గా ఉండి నోరు మూసుకుని ఊ అనేసి వెళ్ళిపోయాం అనుకో, తర్వాత ఏదో సొల్లు కబుర్లు చెప్పేసి క్లాప్స్ కొట్టేసాం అనుకో అయిపోద్ది అనుకుంటారు.
కానీ వాళ్ళకి తెలుసు వాళ్ళ లోపల వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి, అయ్యో ఈ అమ్మాయి ఇది కరెక్ట్ కాదు కదా అని తెలుసు. కానీ ఎవడో క్వశ్చన్ చేయడం అంత ఖాళీగా ఎవడో లేడు. అందరూ బెనిఫిట్ కోసమే చూస్తారు. వేలెత్తి చూపితే రేపొద్దున్న మనల్ని టార్గెట్ చేస్తారేమో అనే భయం. సో జీవితం ఎప్పుడైనా మన జీవితం ఎలా వెళ్ళాలని ఉంటే అలా వెళ్తుంది. మనం ఎన్ని చేసినా, ఎంత ఎవరికైనా భజన చేసినా, చప్పట్లు కొట్టినా, హానెస్ట్గా ఉన్నా కూడా మన ఆల్రెడీ రిటెండ్. ఎవడవునన్నా కాదన్నా స్క్రిప్ట్ రాసేసి ఉంటుంది మనది. సో ఆ స్క్రిప్ట్ ప్రకారం వెళ్తుంది. ఒకడిని సంక నాకించకుండా, ఒకడికి ప్రెజర్ ఇవ్వకుండా, అవతలోడి దగ్గర నుంచి నువ్వు ప్రెజర్ తీసుకోకుండా ఎంత క్లారిటీగా బ్రతుకుతావు అన్నదే మ్యాటర్. సో అర్జున్ పెట్టిన కామెంట్ ఇప్పటి వరకు నాకు వచ్చిన ఆలోచనలకి చాలా దగ్గరగా ఉండి మీ అందరికీ ఉపయోగపడుతుంది అనిపించింది. చాలామంది మనల్ని అవాయిడ్ చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే అది మన వ్యక్తిత్వానికో ఇంకో దానికో ఇంకో దానికో సంబంధించింది కాదు. ఒకటి, ఈ ఎందుకులే మనోడు ఏమి ఉండదు కదా, వెనకాల ఏముందో మనోడికి అని పిలిచిన ఒకటే పిలవకపోయినా ఒకటే అనే ఒక లైట్ తీసుకునే విషయం అయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ఒరే ఏదైనా సరే టక్కుమని మొహం మీద చెప్పేస్తాడు. ఇప్పుడు ఏదైనా ఒక డిస్కషన్ జరిగినప్పుడు మనోడు ఉంటే ఎందుకులే రిస్క్, తలా తోక లేకుండా మనం మా ఎడ్డు అంటే తెడ్డు అంటాడు అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే మనకు ఒక క్యారెక్టర్ ఇచ్చేసి, అంటే వీడు ఒప్పుకోడు దేనికిని, అది అది నచ్చలేదు అంటాడు, ఇది నచ్చట్లేదు అంటాడు, పాయింట్ టు పాయింట్ మాట్లాడతాడు అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. ఇలాంటి చిన్న చిన్న చైల్డిష్ బిహేవియర్ వల్ల మనలాంటి వాళ్ళు అవాయిడ్ చేయబడతాం తప్ప చేతగాక మనమేమి తెలివి తక్కువ వాళ్ళము కాదు, మనమేమి బతుకు ఏంటిది చెడిపోయిన వాళ్ళము కాదు, ఎవరు బ్రతకాలది. సో కానీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మనకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ క్యారెక్టర్ ఉండాలంటే కనుక మనం ఏమనుకుంటున్నాము అనేది అవతలోడు అడిగినప్పుడు నిర్మోహమాటంగా చెప్పగలగాలి. అలా చెప్పేసాం అనుకో, ఆ రోజుతో మన క్యారెక్టర్ డిసైడ్ అయిపోద్ది. అయితే ఏదో ఒకటి అనుకుంటాడు మన గురించి, అక్కడతో ఓకే, ఆడికి మనకి సంబంధం ఉండదు, మాట్లాడితే మాట్లాడతాం, లేదంటే లేదు. లేదు మన మన నిర్ణయాన్ని కూడా తీసుకున్నారనుకో, సూపర్ హ్యాపీ, చాలా సంతోషం. అంటే వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో మనం దానికంటే ఎక్కువ సంతోషంగా ఉంటాం. అంతేగాని ఎవడో అవాయిడ్ చేశాడని, ఎవరో పక్కన పెట్టేశారని, లేదంటే చుట్టాలు పట్టించుకోవట్లేదని ఖాళీగా కూర్చుని ఏడ్చామనుకో, ఏమన్నా కలిసి వస్తుందా? కలిసి వస్తుందంటే చెప్పు. రేపు పొద్దున్న నుంచి నేను కూడా ఈ వీడియోలు చేయడం మానేసి ఏదైనా మంచి మూల చూసుకుని ఆ మూల కూర్చుని ఏడుస్తూ ఉంటా. చెప్తున్నాను కదా, ఇప్పుడు పండక్కి వచ్చాం, నాలుగు రోజులు ఉన్నాం, వెళ్ళిపోయాం. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఉద్యోగాలు తప్పు, మీరు చేసుకునే వ్యాపారాలు తప్పు, మీ బ్రతుకు పోరాటాలు తప్పు, లేదంటే నెల నెల కట్టే ఇంటి రెంట్లు, పాల రెంట్లు, కరెంటు బిల్లు ఏవి తప్పు. ఇవన్నీ ఆల్రెడీ తలపోట్లే. మళ్ళీ ఈ తలపోట్లకు తగ్గట్టు ఆడెవడో పిలవలేదు, ఈడెవడో బొట్టు పెట్టలేదు, లేదంటే ఆడు నన్ను పలకరించలేదు, ఆడికి బలిసి ఉండొచ్చు, పలకరించలేదు. లేదంటే నీకు బలిసి ఉండొచ్చు, ఆడు పలకరించడం నువ్వు చూసి ఉండకపోవచ్చు. వదిలేసేయి. నిజంగా ఒక్కడో హాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతే చాలు, ఆడు మనకు రూపాయి ఇవ్వక్కర్లేదు, మనం ఆడికి ఏమీ పెట్టక్కర్లేదు. అర్థమవుతుందా? సో ఈ కామెంట్ అయితే నాకు నిజంగా ఒక మంచి ఒక లైఫ్ జర్నీని ఒక కామెంట్లో చూపించాడు అర్జున్. ఫస్ట్ మన సబ్స్క్రైబర్ అర్జున్కి thank you so much. నాకు తెలిసి ఇది మీ అందరి లైఫ్లో జరిగే ఉంటుంది. చుట్టాలు మనం మనకి ఏమీ లేనప్పుడు చుట్టాలు పక్కన పెట్టాడు, లేదంటే నువ్వు హానెస్ట్గా ఉండి నిజాయితీగా ఉండి ఎంత నమ్మకంగా ఉన్నా సరే ఫ్రెండ్స్ నిన్ను అవాయిడ్ చేసేయడం, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరి లైఫ్లో అంటే మేజర్గా నిర్మోహమాటంగా ఫ్రాంక్గా ఉన్నోళ్ళ లైఫ్లో జరిగాయి. సో ఆ జరిగిన దానికి బాధపడక్కర్లేదు. ఇక్కడ ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని మనం తప్పనలేము, లేదంటే మనం అయ్య బాబాయ్ నాకెందుకు చెప్పట్లేదని ఆ డెసిషన్ వల్ల నువ్వు బాధపడడం అవసరం లేదు. హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ఈ ఏదో సినిమా ఉంటుంది, ఆ సినిమా గుర్తు రావట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రభాస్ ప్రభాస్ గురించి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, కృష్ణరాజు గారు ప్రభాస్ వీళ్ళందరూ కూర్చుని ఏదో డిస్కషన్ చేస్తూ ఉంటే అక్కడ కూర్చుని ఒక థర్డ్ పర్సన్ అన్నాడంట, ఇలాగా సో పలానా పలానా ఉన్నాడు కదా ఆడు, ఇది చాలా బ్యాడ్ క్యారెక్టర్ మనోడు, చెప్పిన మాట వినడం అంటే అప్పుడు ప్రభాస్ ఆపాడంట. ఆపి అన్నారంట ఆయన, ఏంటి నువ్వు తను ఇక్కడ లేడు కదా, లేనోడు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నీకేమన్నా ధైర్యం ఉంటే నీకేమన్నా అడగాలనిపిస్తే రేపు ఎల్లుండి వస్తాడు, అతను వచ్చి కూర్చున్నప్పుడు అడిగేసి తన్నే, తన దగ్గర మా తన గురించి మా దగ్గర చెప్పడం తప్పు, ఒక మనిషి లేనప్పుడు ఆ మనిషి గురించి మంచిగా చెప్పావు ఓకే, అంతేగాని చెడుగా చెప్తే మాత్రం not okay అని చెప్పేసి ఆ డిస్కషన్ ఆపేసాడంట అక్కడితో. సో మనం అంతే, అలా ఉండగలిగితే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాం. అందుకే ప్రభాస్ని అందరూ డార్లింగ్ డార్లింగ్ అని అందరూ హీరోలు పొగుడుతారు, అందరూ ప్రొడ్యూసర్లు నార్త్లో కూడా అందరూ డార్లింగ్ డార్లింగ్ అని ఎందుకంటున్నారంటే మనోడు ఏది పట్టించుకోడు. పని ఏంటి సినిమా చేసుకోవడం, తర్వాత ఏంటి హ్యాపీగా తినడం, తర్వాత ఏంటి తన పని తను చూసుకోవడం, అంతే. ఆడేం చేస్తున్నాడు ఈడేం చేస్తున్నాడు ఇలాంటివి ఉండవంట తనకి. అలా లేవు కాబట్టే గోల్డెన్ హార్ట్ అయ్యాడు. ఫస్ట్ తను చాలా ఫ్రీగా ఉన్నాడు, ఎవడేమన్నా పట్టించుకోకుండా, లేదంటే కాంట్రవర్సీల మీద కాంట్రవర్సీలు వచ్చుండేవి. సో అలాగా ప్రతి హీరో కూడా ఎందుకంత గ్లామరస్గా అంత ఫోకస్డ్గా ఉంటారంటే ఆ హీరోలు స్టార్లు స్టార్డమ్ ఎవరైతే ఉందో అల్లు అర్జున్ కావచ్చు, ప్రభాస్, మహేష్ బాబు, చిరంజీవి గారు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎవరిని పట్టించుకోరు అసలు. వాళ్ళ ఫోకస్ అంతా నా సినిమా ఏంటి, నా సినిమా ఎలా వచ్చింది, ఇంకెంత బాగా డ్యాన్స్ చేయాలి, ఇంకెంత బాగా పర్ఫామ్ చేయాలి, అసలు ఇంకా ఎక్కువ వసూళ్ళు ఎలా తెప్పించాలి, మంచి కథ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ పని మీద ఉంటారు. సో పని పాట లేని వాళ్ళందరూ ఏం చేస్తారంటే గ్రూపు గ్రూపులు కూర్చుని ఆడు ఇలా చేశాడు, ఈడు ఎలా చేశాడు, ఆడు అది ఈడు ఇది అని మాట్లాడుకుంటారు. ఆ గ్రూప్లోకి నువ్వు వెళ్ళాలనుకుంటే అసలు మన ఛానల్ దయచేసి చూడొద్దు. ఎందుకంటే మనమంతా వేరు. ఇప్పుడు దాకా మనం చూస్తున్న మన మన సబ్స్క్రైబర్స్ వ్యూయర్స్ అందరూ మనమంతా కూడా ఓపెన్ హార్టెడ్. సో అలాగే ఉండండి. నేను చెప్తున్నా, కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు వరకు మన లైఫ్లో జరిగినవన్నీ ఇన్సిడెంట్లన్నీ కామెడీగా అనిపిస్తే రేపు పలానా అప్పుడు మనం దీనికా హర్ట్ అయ్యాం, దీనికా కోప్పడ్డాం అనిపిస్తుంది. ఇంకా జర్నీ చాలా ఉంది మనం చేయాల్సింది. వీడియో లెంత్ ఎందుకు ఎక్కువైందంటే because of Arjun, మన సబ్స్క్రైబర్ కామెంట్. నాకు చాలా చాలా బాగా అనిపించింది, చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మదర్కి మాత్రం నిజంగా నమస్కారం. ఎందుకంటే తను రాసిన విధానం చూస్తే తను ఒక సింగిల్ పేరెంట్, అంటే మదర్ ఒక్క ఆవిడే పెంచినా కూడా ఎంత బాగా పెరిగాడో అర్థమైంది. సో అర్జున్కి కూడా నేను thanks చెప్తున్నాను. నెక్స్ట్ ఎవరైనా ఏమైనా నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చెయ్యండి, వాళ్ళ కామెంట్ మీద కూడా నేను మాట్లాడతా, మీతో నేను షేర్ చేసుకుంటా.